హాయ్ గైస్, మా మామ ఈరోజు చేపలు పడదామని చెప్పేసి నన్ను మా టోనీ గారిని అర్కీప్ని అయితే పిలుచుకొని పోతున్నాడు. ఇక్కడ తెలుగు కాలువ అయితే ఉంది, బ్రహ్మసాగర్ నుంచి వచ్చేది అయితే వస్తది. ఇది ఇక్కడ కనపడుతున్నాడు కదా అర్కీపు, ఆ పక్క మామ, ఇది టోనీ గాడు. కాలువ దగ్గరికి అయితే పోతున్నాము. ఫస్ట్ కింద నుంచి అయితే వద్దామని అయితే కిందకి అయితే పోతున్నాము. ఇక్కడ కనబడేది మా పొలము, ఈ లైన్ అంతా ఉండేటి. ఇక్కడ కాలువ చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట.
చేపలు ఇక్కడ ఉన్నాయి.
అంతకంటే ఎక్కువ దూరం పోయేది.
మొన్న నేను చెప్పినా కదా ముందే మా కష్టం అని. ఆగ చూస్తారా గిజిగాని గుళ్ళు
అన్ని గోల్డ్ ఉన్నాయరా. పెరుగు పెరుగు
పెరుక్కుండవు పాపంలేరా.
అది అటు కొట్టిన గుంతలో
ఈ నీళ్ళు ఎక్కువ, అదేమో అది తెచ్చింటే సరిపోయింది మామ అదొకటి.
పెద్దదిలే.
ఆలోచించంటే నువ్వు ఎందుకులే చిన్నది చాలే అంటే.
నేను ఆ పట్టి ఆలోచించిన
ముందుకు మనం ఇది అనవసరంగా వచ్చాము, ముందుకు పోయితే బాగుండు.
అది అట్ట పోయింటే సరిపోయింది. ఏం చేయాలంటే వాటిను అవతలికి దిగి సరిగ్గా వాటిని తరుముకుంటే యువతలకి తేవాల.
ఆ లాస్ట్లో ఉన్నాయి సన్నవి ఉన్నాయి,
దీని దిగాలనా?
అయ్యో చిన్న చిన్న గులిపితాయి దండి ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
పెద్దవి కూడా ఉన్నాయి.
పాములుంటే
అయ్యో వాటిలో
పాములు ఉండవు.
ఈ కొన్ని నీళ్ళల్లో ఉండవు.
అయ్యో దండి ఉన్నాయి చేపలు.
దిగుదాం పట్రా. ఉంటాయిరా, నేను హైట్ లేను కదా.
అయితే అంటవా ఈ నీళ్ళల్లో ఇన్ని నీళ్ళల్లో
కష్టమే.
నా డౌటే.
కష్టమే నాకు కూడా.
ఈడొచ్చురా
ఏ ఈ దగ్గర స్టోరేజ్ నీళ్ళు రాయి, వర్షం పడుతుంది.
ఏమవుతుందిరా
బా, బావిలో పెద్ద ప్రోత్ తీసి ఎత్తుతావురా నీళ్ళు ఏమరా
ఒకటే మాట
ఏ
లేకపోతే
నిజమే కదరా మరి.
ఏ ముందే చెప్పినారా
ఈ ఊటే కదా
రే గుడ్డ తీసుకురా ముట్టగా. ఏ ముట్టగానే పోయే
దారా టోనిగా.
ముట్ట తెరుస్తుంది.
రే ఇది ఇట్నే పెడతా యూట్యూబ్లో గుర్తుపెట్టుకో.
కవర్ తెద్దాంరా, కవర్ తెద్దాంరా, కవర్ కవర్ తెద్దాంరా.
ఏం కాదు, నా గురించి ఏమంటారు తెలుసు నా గురించి. నేను తిట్లు మాత్రమే తిడతారని.
నువ్వు రాళ్ళ కింద పోయినాయి మామ, అన్ని రాళ్ళ కింద పోయినాయి మామ.
రాళ్ళ కింద అవుతానే.
పోనీలే, కట్ట తీసుకుందాం.
ఇప్పుడు మామ
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు మేము
మడ్డ కొడతానికి ఇంత దూరం వచ్చినాం.
దిగువ పిల్లాత్ గారు పైన కూర్చొని.
ఓయమ్మో మైక్ ఉంది, మైక్ జాగ్రత్త పెట్టుకోవాలా. ఓ చిన్నగా
గైస్ అక్కడ చేపలు పట్టడానికి అయితే కుదరడం లేదు, ఎందుకంటే చిన్నది తీసుకొని వచ్చినాడు మా మామ, అందుకని చెప్పి పైకి అయితే పోతున్నాము. అక్కడెక్కడన్నా అవకాశం ఉంటుందేమో అని. నేనైతే వద్దని చెప్పినా కానీ వీళ్ళైతే సరదాగా ఉంటుంది పోయి పడదామని అయితే చెప్పాడు. పోతున్నాం. వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే కొట్టండి, కుదిరితే ఒక కామెంట్ కూడా పెట్టండి. చేపలు పడదామనే వచ్చాము, కానీ ఇక్కడ చేపలు పట్టడానికి అవకాశం లేదు, అసలు లేవు. వర్షం కూడా పడుతుంది.
ఇదేం లాస్ట్.
ఇది కాదు లాస్ట్, ఇంకొకటి ఉందనుకుంటా. ఇదేనా?
కానీ ఉద్యోగాలు గవర్నమెంట్ చాలా దుర్మార్గం దుర్మార్గంగా చేస్తున్నారు.
ఇది కాదు, ఇంకోటి ఉంది ఫైనల్.
మనిషి జీవితాన్ని ఓన్లీ ఉద్యోగాన్ని మాత్రమే.
పారి వాన పడుతుంది,
ఒరే ఆజాము లగెత్తరు.
లగెత్తడోయ్.
భయంకరంగా వస్తుంది.
మనం పోతాంలే అందులోపు.
ఆ పరిగెత్తున్న గోళీ ఒకదాన్ని ఒకటి ఆడుకుని
ఒక్క చేప పట్టుకుంటే పోతానమే. దిగుతావాడా?
వద్దులే.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, ఇంకా వస్తాయి.